నమస్తే, నేను మీ Dr swetha, MD Ayurveda from Shreshta Ayurvedic Hospital. ఈరోజు మనము అందరూ ఫేస్ చేసిన ప్రాబ్లం hair fall. So ఈరోజు hair ఫాల్ గురించి మాట్లాడదాము. hair ఫాల్ అనేది ఓన్లీ ఒక కాస్మెటిక్ ప్రాబ్లమే కాదండి. అంటే మనం చూడడానికి బాగున్నాము, బాగోలేదు అన్న విషయమే కాదు. మనకు బాడీలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే hair ఫాల్ జరుగుతూ ఉంటుంది. సో అలాంటి వాటిల్లో కూడా మనం గమనించి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే గనక మనకు ముందుగానే మేల్కొన్న వాళ్ళం అవుతాం. సో కాబట్టి hair ఫాల్ని ఓన్లీ ఆ దృష్టిలోనే కాకుండా ఈ దృష్టిలో కూడా మనం ఆలోచిస్తే గనక మనం ముందు వచ్చే ప్రాబ్లమ్స్ని కూడా సాల్వ్ చేసుకోవచ్చు. అసలు మామూలుగా hair ఫాల్ అంటే ఏంటి అనేది ఎవరైనా ఆలోచించారా? ఇప్పుడు మనకి దువ్వానికి ఒక 4-5 వెంట్రుకలు ఆర్ 7-8 వెంట్రుకలు ఆర్ 10-12 వెంట్రుకలు ఉంటే కూడా నాకు hair ఫాల్ అయిపోతుంది అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు. బట్ అలా కాదండి. రోజుకి 100 హెయిర్ స్ట్రాండ్స్ అనేది రాలడం అనేది నార్మల్ థింగ్ అన్నమాట. ఇప్పుడు మనం ఎలాగైతే బాడీలో మనం చెప్తాం కదా, డెడ్ స్కిన్ ఇలా పోతుంది, మనం వాష్ చేసినప్పుడు ఇట్లాగా డెడ్ స్కిన్ ఉంటుంది, అది పోతుంది, మళ్ళీ మంచి సెల్స్ ఫామ్ అవుతాయని. అలాగే hair కూడా డెడ్ hair ఉంటుంది. సో కాబట్టి ఆ డెడ్ hair అనేది ఫాల్ అవడం అనేది నార్మల్ థింగే. కానీ ఎవరికైతే నేను చెప్పినట్టు ఈ 100 స్ట్రాండ్స్ కన్నా ఎక్కువ, అంటే బాగా ఎక్కువ hair loss అవుతుంటే కనుక అది hair ఫాల్ కింద కన్సిడర్ చేసుకుంటాం. ఆ hair ఫాల్లో కూడా ఏంటంటే అసలు ఎందుకు ఈ hair ఫాల్ జరుగుతుంది అనే దానికి రీజన్స్కి వస్తే కనుక ఫస్ట్ మనం మాక్సిమం అందరు చేసే తప్పులు ఏంటంటే కనుక ఇంట్లో హీటర్ కానీ గీజర్ కానీ హీటర్లో వచ్చిన వాటర్ కానీ వేడి చేసుకుని ఆ నీళ్ళతో తల స్నానం చేయడం వల్ల చాలా మంది గమనిస్తే కనుక ఇంట్లో హీటర్ వాడేవాళ్ళు దాంతో తల స్నానం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దానివల్ల hair ఫాల్ ఎక్కువగా అవుతుంది. కాబట్టి చూడండి, మీరు హీటర్ గీజర్ వాటర్ పక్కన పెట్టేసి, హీటర్ వాటర్ పక్కన పెట్టేసి నార్మల్ వాటర్తో స్నానం చేసి చూడండి, మీ hair ఫాల్ ఖచ్చితంగా అంత ఇంతకు ముందు ఎంత ఉందో అంత hair ఫాల్ అయితే ఉండదు. అది ఒకసారి గమనించుకోండి. నెక్స్ట్ అలాగే వేడి నీళ్ళు, కొందరు ఏంటంటే వేడి వేడి నీళ్ళు స్నానం చేయాలనుకుంటారు. కరెక్టే, బాడీకి వేడి నీళ్ళు అనేది చాలా మంచిది, వేడి నీళ్ళు చేయొచ్చు. బట్ hair అనేది అంత వేడి మంచిది కాదు. సో కాబట్టి hair కి ఎప్పుడు normal temperature water, cooling water కూడా కాదు, నార్మల్ టెంపరేచర్ వాటర్ యూస్ చేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి. ఇవన్నీ hair మెయింటెనెన్స్కి నేను చెప్పే ఈ ఇష్యూస్ అన్ని hair మెయింటెనెన్స్ కింద వస్తాయన్నమాట. మనం ఎన్ని వాడేసినా సరే ఇవి సరిగ్గా మెయింటైన్ చేసుకోకపోతే hair ఫాల్ అనేది మళ్ళీ ఖచ్చితంగా ఉంటుంది అందరికీ. నెక్స్ట్ అలాగే ఇంకా చెప్పాలంటే కెమికల్స్ కానీ, ఇప్పుడు కొందరు హెయిర్ సెట్టింగ్ స్ప్రేస్ అని యూస్ చేస్తారు. నెక్స్ట్ అలాగే స్టైలింగ్ కోసం అదేంటి వాడుతున్నారు, హీట్ అప్లై చేస్తారు. వీటన్నిటి గుర్తు చూడండి, కావాలంటే హీట్ అనేది మెయిన్ రీజన్ అనమాట. సో కాబట్టి దాంట్లో హెయిర్ స్ట్రాండ్స్ లో ఉన్న ప్రోటీన్ కెరాటిన్ అనేది దానివల్ల పాడయ్యి మనకి hair ఫాల్ అనేది ఎక్కువ అవుతుంది. ఆర్ లేకపోతే ఇంకా hair సన్నగా అవ్వడము, హెయిర్ స్ట్రాండ్ అనేది సన్నగా అవ్వడం, వెంట్రుక సన్నగా అవ్వడం, బ్రిటిల్గా అయిపోవడం, చాలా పల్చగా అవ్వడం, ఇట్లాంటివి కూడా చూస్తూ ఉంటాం. సో కాబట్టి ఈ కెమికల్స్ కానీ హెయిర్ డై hair స్టైలింగ్ కోసం యూజ్ చేసే హీటింగ్ ప్రొసీజర్స్ గానీ, ఇట్లాంటివన్నీ ఎప్పుడో బాగా అవసరం ఉంటే తప్ప వాడకండి. అండ్ అలాగే ఇందాక ముందు చెప్పినట్టు గీజర్ వాటర్ గానీ ఇట్లాంటివి. నెక్స్ట్ అలాగే మనం ఎక్కువ పొల్యూషన్ ఉన్న అట్మాస్ఫియర్‌లో ఉన్నప్పుడు కూడా ఈ హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. సో, కాబట్టి మాక్సిమం ప్రొటెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదా అంటే ఆల్టర్నేట్ డేస్ రోజు తలస్నానం కాకపోయినా ఆల్టర్నేట్ డేస్ రోజు విడిచి రోజు చక్కగా హెయిర్ వాష్ చేసుకోవడం అనేది చాలా important. Like mild shampoos use చేసుకోండి. లైక్ చాలా హెర్బల్ షాంపూస్ ఉన్నాయి. మైల్డ్‌గా పనిచేసేవి యూజ్ చేయండి. ఎంతసేపు ఫుల్ ఇంత నాకు ఇంత నురుగొచ్చేయాలి, నురుగొస్తేనే వదులుతది జిడ్డు, ఇట్లాంటివి ఆలోచించకండి. మైల్డ్ షాంపూస్ ఉన్నవి ఎక్కువ ప్రిఫర్ చేయండి. ఆల్టర్నేట్ డేస్ తలస్నానం చేయండి. నెక్స్ట్ ఇంకా వచ్చి అండర్లైనింగ్ ప్రాబ్లమ్స్ అని చెప్పాను. అవేంటంటే గనక ఏదన్నా హెచ్‌బి పర్సెంటేజ్ తక్కువ ఉండడం వల్ల గానీ, మన నెక్స్ట్ అంటే ఎనిమిక్ ఐరన్ కంటెంట్ బాడీలో తక్కువ ఉన్నప్పుడు, లేదు విటమిన్ B12 గానీ, విటమిన్ డి డెఫిషియన్సీస్‌లో గానీ, నెక్స్ట్ ఇంకా చెప్పాలి అంటే విటమిన్ డెఫిషియన్సీస్‌లో అండ్ కొన్ని హార్మోనల్ ప్రాబ్లమ్స్ లైక్ పీసీఓడీస్ గానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ గానీ, పీరియడ్స్ రెగ్యులారిటీ సరిగ్గా లేని వాళ్ళలో కూడా ఈ హెయిర్ ఫాల్ ఎక్కువ చూస్తాం. ఇవేంటంటే జెనెటిక్ ఫ్యాక్టర్స్ కాకుండా ఇవి మధ్యలో వచ్చిన సెకండరీ ఫ్యాక్టర్స్ అన్నమాట. సో, వీటి వల్ల కూడా ఇవన్నీ కరెక్ట్ చేసుకున్న హెయిర్ ఫాల్ కరెక్ట్ అవుతది ఖచ్చితంగా. అండ్ అంత ఏమంటారు, అంత స్ట్రెస్ ఫీల్ అవ్వక్కర్లేదు. హెయిర్ ఫాల్ ఖచ్చితంగా కంట్రోల్ అవుతది. బట్ ఇవేమన్నా ఉన్నాయేమో ఫస్ట్ అండర్లైనింగ్ కాజెస్ లైక్ మనం ఇందాక చెప్పినట్టు హెచ్‌బి పర్సెంటేజ్ తక్కువ ఉండడం గానీ, vitamin B12, vitamin D deficiencies ఎక్కువ ఉండడం వల్ల గానీ, నెక్స్ట్ లేకపోతే హార్మోనల్ ఇష్యూస్ ఉండడం లైక్ పీసీఓడీస్ ఇలా ఇర్రెగ్యులారిటీస్ ఉన్నప్పుడు గానీ ఇది ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది చూస్తూ ఉంటాము. సో, కాబట్టి ఇవేమన్నా ఉన్నాయేమో ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోండి. మీరు ఐడెంటిఫై చేయలేకపోతే ఖచ్చితంగా డాక్టర్‌ని కన్సల్ట్ చేయండి. మీకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయేమో ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాం. ఇప్పుడు మనం ఇవన్నీ మాట్లాడుకున్నాం. జస్ట్ హెయిర్‌కి యూజ్ అయ్యే ఆయిల్ కూడా చెప్తాను. దీంట్లో మనం ఆల్రెడీ మెయింటెనెన్స్ మాట్లాడాం. హెయిర్‌కి యూజ్ అయ్యే ఆయిల్ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అదేంటంటే గనుక మనము పలాండు అంటాం ఆయుర్వేదిక్‌లో. అది మనకి దొరికే ఆనియన్ అన్నమాట. దాన్ని and next at the same time కరివేపాకు అందరి ఇంట్లో ఉంటుంది కదా! చక్కగా ట్రీ మన ఇంట్లో దగ్గర ఉన్న చెట్ల నుంచి కలెక్ట్ చేసుకుంటే చాలా మంచిది. లేదన్నా సరే కొంచెం ముదురుగా ఉన్న ఆకుని తీసుకొచ్చి దాన్నిను ఈ పలాండు ఈ రెండిటిని మిక్స్ చేసి, పలాండు అంటే ఆనియన్ ఇక్కడ, రెండు మిక్స్ చేసుకుని ఫస్ట్ దాన్ని ఒక మిక్సీలో వేసుకుని ఒక పేస్ట్‌లా తయారు చేసుకోండి. చేసిన తర్వాత మనం యూజ్ చేసే కోకోనట్ ఆయిల్ గానీ, నువ్వుల నూనె గానీ ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. సో, కోకోనట్ ఆయిల్ తీసుకుని ఆర్ నువ్వుల నూనె తీసుకుని దాంట్లో ఫస్ట్ ఇవి మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టి బాగా స్టిర్ చేయండి. ఎంతవరకు స్టిర్ చేయాలి అంటే దాంట్లో ఉన్న ఎసెన్స్ అంతా ఆయిల్‌లోకి రావాలన్నమాట. సో, ఈ ఎసెన్స్ అంతా ఈ ఆయిల్‌లోకి వచ్చిన తర్వాత దాన్ని వడకట్టుకుని ఒక బాటిల్ కంటైనర్‌లో పెట్టుకుని గనక అది రోజు విడిచి రోజు అప్లై చేసుకుంటే గనక మనకి హెయిర్ ఫాల్ అనేది తగ్గే ఛాన్సెస్, అంటే మన స్కాల్ప్ హెల్తీగా ఉంటుంది. సో, కాబట్టి and at the same time మన స్కాల్ప్‌కి నరిష్‌మెంట్ కూడా బాగా అందుతుంది కాబట్టి సో మనకి hair oil అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. And at the same time మనం తీసుకునే ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. లైక్ రోజు ఒక 4 ఆల్మండ్స్ తీసుకోండి, ఒక 2 పిస్తా తీసుకోండి. And at the same time figs, అంజీర్ దొరుకుతుంది కదా, అంజీర్ తీసుకోవచ్చు. లేదు అంజీర్ తీసుకోలేని వాళ్ళు డేట్స్ కానీ లేకపోతే ఎండు ఖర్జూరం ఉంటుంది. ఎండు ఖర్జూరం నైట్ టైమ్ నీళ్ళల్లో సోక్ చేసుకుని మార్నింగ్ తాగగలిగితే కనుక బాడీ కూలింగ్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఎవరికైతే బాగా వేడి చేసి హెయిర్ ఫాల్ అవుతుందో వాళ్ళకి హెయిర్ ఫాల్ కంట్రోల్లోకి వస్తుంది. And at the same time మనకు కావాల్సిన హెచ్బి పర్సంటేజ్ పెరగడానికి విటమిన్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉంటే తగ్గడం కూడా జరుగుతుంది. సో దానివల్ల హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుంది. సో ఇవన్నీ గమనించుకుని దేనివల్ల మనకు హెయిర్ ఫాల్ వచ్చిందో చూసుకుంటూ ఈ ఆయిల్ అండ్ ఫుడ్ ఫాలో అవుతూ ఏమైనా అండర్లైనింగ్ ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే కనుక మీ హెయిర్ ఫాల్ నుంచి మంచిగా ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి. నమస్తే.